Jaanam TVకి స్వాగతం. తిరుపతి శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం తెలుగు అధ్యయన శాఖలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న డాక్టర్ ఎర్రదొడ్డి సుభాష్ని తన విద్యా పయనాన్ని ప్రారంభించిన పాఠశాలపై కృతజ్ఞత చాటుతూ ఓ అరుదైన నిర్ణయం తీసుకున్నారు. అన్నమయ్య జిల్లా పీలేరు పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికోన్నత పాఠశాలలో పదవ తరగతి పూర్తి చేసిన ఆమె ప్రతి సంవత్సరం తెలుగు సబ్జెక్టులో అత్యుత్తమ ప్రతిభ కనబరిచే విద్యార్థినికి తన తల్లిదండ్రులు ఎర్రదొడ్డి చందన కృష్ణారెడ్డి జ్ఞాపకార్థకంగా బంగారు పతకం అందజేయాలని నిర్ణయించుకున్నారు. అందులో భాగంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరంలో తొంభై తొమ్మిది శాతం మార్కులతో మొదటి స్థానంలో నిలిచిన పి నందినికి ఈ బంగారు పతకం మరియు ప్రశంసాపత్రం ప్రత్యేక కార్యక్రమంలో అందజేయడమైంది. ఈ సందర్భంగా డాక్టర్ సుభాషిణి మాట్లాడుతూ, ఈ పాఠశాల నా జీవితానికి బలమైన పునాది. నేర్చుకున్న విలువలతోనే నేడు ఈ స్థాయికి చేరగలిగాను. ఇదే స్ఫూర్తితో ఈ పథకాన్ని ప్రారంభించాను అన్నారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుని ఫౌజియా బేగం మాట్లాడుతూ, డాక్టర్ సుభాష్ని మా పూర్వ విద్యార్థిని కావడం గర్వకారణం. ఆమె ఉదాహరణ ఇతర పూర్వ విద్యార్థులకు కూడా మార్గదర్శకంగా నిలుస్తుంది అని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో సహాయ ప్రధానోపాధ్యాయుని జానం సుజాత, తెలుగు ఉపాధ్యాయులు గంగయ్య, బోధనా సిబ్బంది శ్రీకళ, ఉమామహేశ్వరి, రెడ్డి దీపారాణి, ఇంద్రాణి, ప్రసన్నలక్ష్మి, రాధారాణి, శైలజ మరియు వ్యాయామ ఉపాధ్యాయుని సంపూర్ణమ్మ, విద్యార్థిని తల్లి లక్ష్మమ్మ ఇతరులు పాల్గొన్నారు.
ఈనాటి ఈ సభకు వచ్చినటువంటి ఇక్కడ అటెండ్ అయిన సభకు హాజరైన అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు మన పాఠశాలకి వచ్చినటువంటి డాక్టర్ సుభాషిణి గారు ఒక డోనర్ గోల్డ్ మెడల్ మన స్కూల్లో తెలుగులో ఫస్ట్ మార్కులు ఎవరైతే లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఫస్ట్ మార్కులు తెలుగు సబ్జెక్టులో వచ్చిన ఒక అమ్మాయికి డాక్టర్ సుభాషిణి మేడము ఈరోజు గోల్డ్ మెడల్ను, బంగారు పతకాన్ని మేడము అందజేస్తున్నారు. ముఖ్యంగా ఏమంటే మేడం కూడా, సుభాషిణి మేడం కూడా ఇక్కడ స్టూడెంట్ అన్నమాట, ఇక్కడ విద్యార్థిని, పూర్వ విద్యార్థిని. ఈ పాఠశాలలో చదివి ఇక్కడ చదివి మేడము తర్వాత ఇంత ఉన్నత స్థాయికి వచ్చారు. మేడం ఉద్దేశం ఏమంటే మేడం అంత ఉన్నత స్థాయికి పోయినారు కాబట్టి తన పిల్లోళ్ళకు కూడా తనలాగే మంచి స్థాయికి తీసుకురావాలి, వాళ్ళు తనలాగే ఇన్స్పైర్ అయ్యాలని ఆమె. అంతేకాకుండా మేడము పిల్లోళ్ళు, పేద పిల్లోళ్లకు ఏదో ఒకటి చేయాలని ఆలోచించి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద చందన కృష్ణారెడ్డి, చందన కృష్ణారెడ్డి వాళ్ళ పేరుతో మేడము ఒక సర్టిఫికేట్ ప్లస్ గోల్డ్ మెడల్ ఇస్తున్నారు. అది మన పాఠశాల అమ్మాయికి రావడము చాలా అదృష్టం, మనము చేసుకున్నటువంటి అదృష్టం అనుకోవాలి. ఇదే విధంగా మీరు కూడా ఇప్పుడు రాబోయే క్లాసుల్లో ఉండే వాళ్ళు కూడా అదేవిధంగా నెక్స్ట్ ఇయర్ గోల్డ్ మెడల్ అందుకోవాలని నేను ఆశిస్తున్నాను. మేడంకి నా తరపున ధన్యవాదాలు, ఎన్నో రకాలుగా ధన్య many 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 thanks. Okay.
Donors వస్తారేమో చూద్దాం మేడం.
హాస్టల్ బిడ్డలు మేడం మాకు.
నేను ఇక్కడ నా నా పేరు డాక్టర్ సుభాష్ని. పంతొమ్మిది వందల తొంభై మూడున నా పదవ తరగతిని పూర్తి చేసుకున్నాను. చదువుకున్నటువంటి స్కూల్లో ఏదైనా ఒక విషయం, ఏదైనా ఒకటి చెయ్యాలి అనేటటువంటి ఆలోచనతో నాకు చాలా కాలంగా ఆలోచిస్తూ ఉన్నాను. నాకు ఏది చేస్తే బాగుంటుంది అని ఆలోచించినప్పుడు పిల్లలకి ప్రోత్సాహకరంగా ఉండేటట్టుగా ఏదైనా చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో మా తల్లిదండ్రుల్ని, మా వారిని అడిగితే వాళ్ళు ఇచ్చినటువంటి సలహా, ఒక బంగారు పతకం ఏదైనా ఇస్తే చదువుకునే పిల్లలకి అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది, ఇంకొంతమంది చదువుకోవడానికి ఆ తల్లిదండ్రులు కూడా మా పిల్లకి ఇది వచ్చింది అంటే చదివించాలి అనేటటువంటి ఒక ఆలోచన వాళ్ళలో కలుగుతుంది అని ఆ భావనతో నేను ఈ పాఠశాలకి గోల్డ్ మెడల్ని ఇవ్వడం జరిగింది. మా అమ్మ నాన్న పేర్ల మీద, చందన కృష్ణారెడ్డి పేరు మీద నేను ఈ గోల్డ్ మెడల్ని ఇవ్వడం జరిగింది. నేను ఎంఏలో క్వాలిఫై అయినప్పుడు, ఎంఏ ఫస్ట్ క్లాస్లో పాస్ అయినప్పుడు ఈనాడు గోల్డ్ మెడల్ అనేది విశ్వవిద్యాలయం నుంచి అందుకున్నాను. అదే గోల్డ్ మెడల్ ఈ పిల్లలకి కూడా ఇచ్చినప్పుడు దాని నుంచి స్ఫూర్తి పొంది మరింత మంది పిల్లలు చదువుకోవడానికి ముందుకొస్తారు అనేటటువంటి ఆలోచన నాకు ఒక రకమైనటువంటి ఆనందాన్ని ఇచ్చింది. ఆ ఆనందమే నేను ఈరోజు ఈ స్కూల్లో నిలబడడానికి, మీ అందరి ముందర ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి కారణమైంది. నేను చదువుకునే రోజుల్లో నాకు బాగా స్ఫూర్తి నింపినటువంటి ఉపాధ్యాయులు వసంత మేడము, శకుంతల మేడము నన్ను బాగా ఇన్స్పిరేషన్ చేశారు.
మాకు టీచర్లే వాళ్ళు.
తెలుగు ఎలాగైనా చదివి నేను ఒక స్థాయిలో నిలబడాలి అనేటటువంటి ఆలోచనకి నాకు నాందిని ఇచ్చినటువంటి వాళ్ళు, పునాది వేసినటువంటి వాళ్ళు ఆ ఇద్దరు గురువులు కూడా.
వసంత మేడము సిక్స్త్ సెవెంత్.
వారితో పాటు మ్యాథ్స్ టీచ్ చేసినటువంటి కృష్ణంరాజు సారు, కృష్ణారెడ్డి గారు ఇద్దరు కూడా నాకు ఎటు అయినా సరే చదవగలిగేటటువంటి ఒక ఇన్స్పిరేషన్, ఒక ఆత్మవిశ్వాసాన్ని నింపినటువంటి వాళ్ళుగా నేను ఎప్పుడు గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను. వీళ్ళందరితో పాటు ఆ రోజుల్లో స్కూల్ హెడ్ మాస్టర్గా ఉన్నటువంటి రాఘవరెడ్డి సారు, ఈయన ఎప్పుడు కూడా బాగా చదవాలి, మంచి స్థాయిలో నిలబడాలి అని చెప్తూ ప్రతి నిత్యము టీచర్లని చెప్పడమే కాదు, పిల్లల్ని కూడా ఆ స్థాయిలో ఉండాలమ్మా అని మాకు ప్రోత్సాహాన్ని అందించడం అనేది చాలా గర్వంగా అనిపిస్తూ ఉంటుంది నాకు చూసినప్పుడు. ఈ స్కూల్ని చూసినప్పుడు కూడా నేను ఆ గుర్తుల్ని, ఆ మధుర జ్ఞాపకాల్ని నెమరు వేసుకున్నప్పుడు ఆ టీచర్స్ అంతా కళ్ళ ముందర కదిలారు. అంటే మనకి ఎంతగా వాళ్ళు మన మనసుల్లో మెదులుతూ ఉన్నారు అనేది ఈ స్కూల్ వాతావరణం చూసినప్పుడు నాకు ఒక ఆత్మీయ అనుభూతికి లోనయ్యాను.